అందరికీ వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 3, 4 వచనాలు. క్రీస్తు యేసునందు నా జతపని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. మరియు వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. నేను మాత్రము కాదు, అన్యజనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ రోమా సంఘానికి పత్రికను రాస్తూ అపొస్తలుడైనటువంటి పౌలు గారు చివరి అధ్యాయంలో నా జత పని వారైన అకులకును ప్రిస్కిల్లకును నా వందనములు చెప్పుడి అని వారిని ఎత్తిపట్టి వారికి కృతజ్ఞతలు చెల్లించినట్లుగా మనం చూస్తున్నాం. పౌలు గారి మిషనరీ యాత్రలో ఈ అకుల ప్రిస్కిల్లలు ఎదురైనట్లుగా, వారితో కలిసి కొంతకాలము ఆయన పరిచర్య జరిగించినట్లుగా అపోస్తల కార్యగ్రంథములు 18వ అధ్యాయంలో ఆ చరిత్ర మనకు తెలుస్తున్నది. అయితే నా జతపని వారైన అకులకు ప్రిస్కిల్లకు నా వందనములు చెప్పుడి అంటూ నేనే కాదు, అన్యజనులలోని సంఘముల వారు సైతము వీరికి కృతజ్ఞతలు వందనములు తెలియచేస్తున్నారు అని పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రతి క్రైస్తవ కుటుంబంలోని భార్యాభర్తలు ఈ అకుల ప్రిస్కిల్లలను ఆదర్శంగా తీసుకొని పౌలు లాంటి అనేక మంది దైవ సేవకులను చేరదీసి ప్రోత్సహించగలిగినట్లయితే ఈరోజు సువార్త పరిచర్య విరివిగా జరగడానికి వీలవుతుందనే విషయాన్ని ఇక్కడ మనము గమనించబద్ధులమై ఉన్నాము. కొరింథీ పట్టణానికి పౌలు గారు ఏథెన్స్ నుండి వచ్చిన సందర్భంలో ఈ భార్యాభర్తలు పరిచయమైనట్లుగా మనం చూస్తున్నాం. అక్కడ వారితో కలిసి పనిచేశాడు. ప్రియ సోదరి సోదరుడా, నీవు నీ భార్య అనేక మంది సేవకులను ప్రోత్సహించాలని మనం నేర్చుకుంటున్నాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. అందరికీ వందనాలు.